అక్కడే ఎక్కడికి వెళ్తున్నావు ఊరికే సాడ్గా కనిపిస్తున్నావు ఏం ఉంది నాకు కూడా నేను రాత్రంతా నిద్రపడలేదు నేను నా కాలేజీలో మా నాన్న చేసిన కూడా పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని మాటలైనా నా పేరు బయట పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే వదిలే నేను వదిలేస్తాను నువ్వు వదిలేస్తావా నేను వదిలేసాను నువ్వు వదిలేసావా అయితే నేను వదిలేసాను సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నావు నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నాన చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కొద్ది ప్లీజ్ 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 హలో గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం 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 నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత కత్తి పరిణిత ఎవరు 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 సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా అవ్వలేదు లేట్ గా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం ఇప్పుడు రేపు కాలేజ్ వదిలేసా నువ్వు వస్తే నీకు చెప్తా రావనుకున్నాను ఏమి చెప్తా అన్నా సారీ నువ్వు అలా గాని రావేమో అనుకున్నా కోపం వచ్చిందా లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడిగినా అడుగు ఇప్పటివరకు వరకు నువ్వు ఎవరినైనా లవ్ చేసావా లేదు నువ్వు చేశాను ఎవరిని లవ్ చేసా నిన్నే అని చెప్పాలి కానీ ధైర్యం చాలట్లేదు చెప్పు అంటే మాత్రం చెప్పకే నువ్వు అలా గా ఉంటా నాకు నచ్చడం లేదు ఆటో ఆపని చెప్పు ఇల్లు వచ్చింది వచ్చేసిందా మళ్ళీ రేపు పికప్ చేసుకుంటావా నీకు విషయం చెప్తాను అక్కర్లేదు దిగు సారీ ఒక నిమిషం అవును రెండు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను నాకేమో చెప్పాలని ట్రై చేస్తున్నావా కొంత చేస్తున్నావా ఏంటి నా చెయ్యం నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా చేస్తున్నావేంటి నా నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ నువ్వు నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ నేను ఏదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా అమి తుమ్కి వాళ్ళ వసి ఏ నైన్ నైట్ సిక్స్ ఏదో చెప్పావు వెళ్ళిపోతున్నావ్ అర్థం కాలా అర్థమేంటో చెప్పవే अमी तुम्हाकी भालो भाशी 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 हमी तुम्हाकी भालो भाशी एंटे येंटे या I love you oh हाँ ही नूरिंग टिकड़ा

నన్న వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది అంటే ఉండమని కాదు టెన్షన్ గా ఉంది ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఎందుకు వచ్చా తొందరగా చెప్పు స్నేహియామి సంస్క్రిట్ మోయ్ తుమాక్ బాల్ పావ్ అస్సామీస్ మే చా చైన్ మా కాశ్మీరీ తూ మగేల్ మోగాచో కొంకణి మా తోకే ప్యార్ కేండు అహియాన్ సింధీ అయినా నంగ్వ నుంగ్సి మణిపురి హూ తునే ప్రేమ్ కరోచు గుజరాతీ మే తన ప్యార్ కరు రాజస్థానీ మూ తుమాకో బాలాపాయే మే మే తులా ప్రేమ నాను ప్యార్ కర్దూ ము ప్యారెు ప్రేమిస్తున్నాను అమి తుమా బాలో భాష పరిణిత ఇప్పుడు అమ్మా బాబు వచ్చిన కిచెన్ లోకె కబర్డ్ లో దూరు లోకెళ్ళు కొత్త ఐడియాలో రావాతాయి పరిణిత నువ్వేంట్ లోప్లా మా అమ్మాయి పరిణిత ఇది అమ్మా పరిణిత ఏది రా మా అబ్బాయి పరిణిత

పోలీసులకు చెప్తే పోలీసులకి చెప్తాలో పోలీసులకి ఫోన్ చేయాలి అదే కరెక్ట్ ఆలోచన చేసానికి బట్టి వెళ్తారు మా ఫ్రెండ్ ఇంటికి తీసుకొస్తారు కానీ ఆళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలగా నొప్పి అసలు పెళ్లి కూతురుంది అనుకుంటావా గవర్నమెంట్ తలుచుకుంటే ఒకటో తన జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చేయలేవు అదే నేను తలుచుకున్నాను అనుకో ఏమన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తాం దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తాం గుడి చుట్టూ మేమే అంతవరకు ఎందుకు ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒక పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ రాయి రాసురుతా అవసరమా నీకు అసలు నీకు పెళ్లి కావాల్సిన కూతురుంది నువ్వు మా కాలేజీకి వచ్చి గడవ చేసావు నేను మీ ఇంటి వచ్చి గొడవ చేశా ఎక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలుకే పెళ్లి కావాల్సిన కూతురుంది అయ్యో బండలే వదిలేస్తే ఏంటి టెన్షన్ వస్తారు మనకసలే పెళ్ళి కావలసిన కూతురుంది నిన్న అసలు దొరికిపోయామనుకున్నాను అయినా అంత టెన్షన్లో అన్ని మాటలు ఎలా వచ్చాయి విల్లు ఎగడతావు కదా అయితే ఓకే డైరెక్ట్గా త్వరాలు గెట్టు నీకే అదేంటి నువ్వు చేయలేకపోయినా రాసుకుంటావు కదా ఇంకా అవసరం లేదు నువ్వు సరే అసలు చేసావే నువ్వు నువ్వెందుకు ఎంట్రపోయి ఖాళీగా ఉన్నాను పొద్దులేసాక పని ఉండాలి కదా చెప్తా చెప్తా నీలాంటి తెల్ల తోలు కత్తి లాంటి ఫెగురు ఈ కత్తిగడికి పడిందని పెట్టగోడ మీద కూర్చున్న కుర్రాలు కతల కథలగా చెప్పుకుంటే ఉంటాదే అల్ల తోలు కత్తలండి ఫిగర్ అన్న లవ్ చేసావా ఆ ఝాం తగా నింగేం కావాలే మాటి మాటి కేలా తిరిగి చూడకే లేపకిలపగం లే